నేటి భారతం శ్రోతలకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ మధ్య ఒక వార్త చాలా విస్మయాన్ని కలిగించి, బుర్హాన్పూర్ అనేటువంటి మధ్యప్రదేశ్లో గ్రామస్తులు విక్కీ కౌశల్ చావా సినిమాను చూసి రాత్రంతా బంగారం గురించి కోట చుట్టూ తవ్వడం మొదలెట్టారు. మధ్యప్రదేశ్లోని బుర్హాన్పూర్లో విక్కీ కౌశల్ నటించిన బాలీవుడ్ చిత్రం చావాను చూసిన గ్రామస్తులు నిధి వేటకు దిగడం జరిగింది. చారిత్రాత్మక సంఘటనలను చిత్రించే ఈ చిత్రం మొఘల్ కాలం నాటి బంగారు నాణేలను అసిర్గఢ్ కోట సమీపంలో పాతిపెట్టినట్లుగా విస్తృతంగా పుకార్లకు దారితీసింది. ఈ కథలతో ప్రేరణ పొందిన స్థానికులు గుప్త నిధులను వెలికి చేయాలనే ఆశతో ఫ్లాష్ లైట్లు, మెటల్ డిటెక్టర్లతో పొలాలను త్రవ్వడం ప్రారంభించారు. ఇక్కడ త్రవ్వకాలు రాత్రి 7 గంటలకు ప్రారంభమై తెల్లవారుజామున 3 గంటల వరకు కొనసాగుతున్నాయని గ్రామస్తులు చెప్పడం జరిగింది. గ్రామస్తులు రాత్రంతా అవిశ్రాంతంగా శ్రమించడం జరుగుతాం ఈ వీడియోలో మీరు చూడవచ్చు. అసిర్గఢ్ కోటను దాగి ఉన్న సంపదతో ముడిపెట్టిన దీర్ఘకాలిక కథనాలు ఈ ఉత్సాహానికి ఆజ్యం పోశాయి. అయితే విస్తృత ప్రయత్నాలు చేసినప్పటికీ వారు గ్రామస్తులు ఎవరికి ఎంత బంగారం దొరికింది, ఎవరికి ఎంత నాణేలు దొరికాయి అనేటువంటి వివరాలు మాత్రం తెలియలేదు. తవ్వకాలకు సంబంధించిన వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ కావడంతో అధికారులు జోక్యం చేసుకున్నారు. అనధికారిక తవ్వకాలకు వ్యతిరేకంగా పోలీసులు హెచ్చరిక చేశారు. ఇటువంటి చర్యల వల్ల సంభావ్య ప్రమాదాలు మరియు చట్టపరమైన చిక్కులు వస్తాయని వారు నొక్కి చెప్పారు. నిరాధారమైన వదంతులను నమ్మి ప్రజలు మోసపోవద్దని, చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడవద్దని పోలీసులు తెలియజేశారు. ఈ సంఘటన ప్రజల అవగాహన మరియు ప్రవర్తనపై మీడియా యొక్క లోతైన ప్రభావాన్ని మనకి తెలియజెప్తూ ఉంది. చావా ఒక కల్పిత రచన అయినప్పటికీ బుర్హాన్పూర్ యొక్క చారిత్రక ప్రాముఖ్యతను చిత్రించడం కొంతమంది వీక్షకులు వాస్తవికత మరియు కల్పనల మధ్య రేఖలను మసకబారినట్లు కనిపిస్తుంది. సినిమా చిత్రాల చారిత్రక వాస్తవాలుగా తీసుకోవద్దని నిపుణులు కూడా హెచ్చరిస్తున్నారు. ప్రత్యేకించి చట్టపరమైన మరియు భద్రతా నిబంధనలు ఉల్లంఘించే చర్యలకు దారితీస్తాయని వారు అన్నారు. ఆసిర్గఢ్ కోట చాలా చారిత్రక ప్రాముఖ్యతను కలిగి ఉంది మరియు మొఘల్ అక్బర్ చక్రవర్తితో తరచుగా సంబంధం కలిగి ఉంది. అలాగే మరాఠాలకు వ్యతిరేకంగా వారి దండయాత్రల సమయంలో మొఘల్ దోపిడీ నుండి ఈ కోట నుండే యుద్ధాలు జరిగాయి. ఇటీవల వచ్చిన చావా చిత్రం ఈ పురాతన కథలను పునరుజ్జీవింపజేసి స్థానికులు గుప్త నిధిని కనుగొనే ప్రయత్నానికి దారితీసింది. మరాఠా సామ్రాజ్యం యొక్క రెండవ పాలకుడు సంభాజీ మహారాజ్ జీవితాన్ని చిత్రీకరించడానికి లక్ష్మణ్ ఉటేకర్ దర్శకత్వం వహించిన భారతీయ చారిత్రాత్మక యాక్షన్ చిత్రం చావా, అందులో విక్కీ కౌశల్ ప్రధాన పాత్రను పోషించారు. మొఘల్ సేనలు మరాఠాల నుండి సంపదను కొల్లగొట్టి వాటిని అసిర్గఢ్ కోటలో దాచిన దృశ్యాలు ఈ చిత్రంలో ఉన్నాయి. అసిర్గఢ్ కోట లేదా అహిర్గఢ్ కోట అని కూడా పిలుస్తారు. ఇది భారత రాష్ట్రమైన మధ్యప్రదేశ్లోని బుర్హాన్పూర్ నగరానికి ఉత్తరాన 20 కిలోమీటర్లు అంటే సుమారు 12 మైళ్ళు దూరంలో సాత్పురా శ్రేణుల ఇదిలో ఉన్నటువంటి ఇది ఒక భారతీయ కోట. ఈ కోట 15వ శతాబ్దం ప్రారంభం నాటిదని చెప్తారు. మరియు నర్మదా నదియు మరియు తపతీ నదుల లోయలను కలుపుతూ సాత్పురా పర్వతాల గుండా వెళుతుంది. ఇది ఉత్తర భారతదేశం నుండి దక్కన్కు అత్యంత ముఖ్యమైన మార్గాల్లో ఒకటి. దీనిని దక్కన్కు కీలకం అని కూడా పిలుస్తారు. అసిర్గఢ్ కోటను 15వ శతాబ్దం ప్రారంభంలో అసా అహిర్ అనే వ్యక్తి నిర్మించాడని చెప్తారు. ఖందేష్ సుల్తాన్ నాజిర్ ఖాన్ చేత హత్య చేయబడ్డాడు మరియు ఇది భారతదేశంలోను 7 జయించలేని కోటల్లో ఒకటిగా పరిగణించబడింది. 2 శతాబ్దాలకు పైగా ఫరూక్లు అసిర్గఢ్ కోట నుండి ఖందేష్ను పాలించారు. నాజిర్ ఖాన్ వారసుడు సుల్తాన్ బహదూర్ షా 1596 1600లో తన స్వాతంత్రాన్ని ప్రకటించి మొఘల్ చక్రవర్తి అక్బర్ మరియు అతని కుమారుడికి నివాళులు అర్పించడానికి నిరాకరించాడు. అక్బర్ 1599లో బుర్హాన్పూర్ వైపు కవాతు చేసి నగరాన్ని ఆక్రమించాడు. తర్వాత అక్బర్ 1601 జనవరి 15న బహదూర్ షాను మోసం చేయడం ద్వారా అసిర్గఢ్ కోటను ముట్టడించి స్వాధీనం చేసుకున్నాడు. 1819 ప్రారంభంలో మూడవ ఆంగ్లో మరాఠా యుద్ధం ముగిసే సమయానికి చాలా మరాఠా కోటలను బ్రిటిష్ వారు 1819 ప్రారంభంలో మూడవ ఆంగ్లో మరాఠా యుద్ధం ముగిసే సమయానికి చాలా మరాఠా కోటలను బ్రిటిష్ వారు స్వాధీనం చేసుకున్నారు. ఏకైక స్థావరం ఖిలాదార్ జస్వంతరావు లాల్ ఆధీనంలో ఉన్న అసిర్గఢ్ కోట కూడా వాడు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదే సంవత్సరం మార్చిలో ఒక భారీ బ్రిటిష్ దళం ఆసిర్గఢ్ను ముట్టడించింది. కోట పక్కన ఉన్న పట్టణాన్ని స్వాధీనం చేసుకొని తాత్కాలిక కార్యపాల స్థావరంగా ఉపయోగపరుచుకున్నారు. బ్రిటిష్ వారు దాడి ప్రారంభించడానికి ముందు 1200 మందితో కూడిన సైనిక దళం నిరంతర ఫిరంగుల దాడికి గురైంది. ఇది ఏప్రిల్ 9న కోటను స్వాధీనం చేసుకోవడానికి దారితీసింది. అసిర్గఢ్ కోటను స్వాధీనం చేసుకోవడంతో ఈ పోరాటంలో బ్రిటిష్ విజయం పూర్తయింది మరియు అన్ని సైనిక కార్యకలాపాలు ఆగిపోయాయి. కోట యొక్క వాస్తుశిల్పం ప్రధానంగా భారతీయ వాస్తుశిల్పంచే ప్రభావితమైంది. కొన్ని భాగాలు ఇస్లామిక్, పర్షియన్, టర్కిష్ మరియు భారతీయ శైలుల కలయికైన ఫరూకీ మరియు మొఘల వాస్తుశిల్పాన్ని కూడా చూపుతాయి. నీటి సరఫరా కోసం 3 మానవ నిర్మితమైన చెరువులు ఈ కోటలో ఉన్నాయి. ఇక్కడ గుప్తేశ్వర్ మహాదేవ్ మందిరం అనే పిలువబడే ఆలయం ఉంది. ఇది హిందూ దేవత శివుడికి అంకితం చేయబడింది. భారతీయ ఇతిహాసం మహాభారతంలోని ఒక పాత్ర అయిన అశ్వత్థామ ప్రతిరోజు ఉదయం శివుడిని పూజించడానికి మరియు పువ్వులను సమర్పించడానికి ఈ ఆలయానికి వస్తాడని స్థానికులు చెప్తారు. కోట లోపల అసిర్ మసీద్ అని పిలువబడే మీనార్లు ఉన్న ఫరూకీ యుగానికి చెందిన శిథిలమైన మసీదు ఉంది. హిందూ మరియు ముస్లిం వాస్తుశిల్పంతో పాటు కొన్ని శిథిలాలు బ్రిటిష్ మూలానికి చెందినవని మరియు బ్రిటిష్ సమాధులు కూడా ఉన్నాయి. ఈ బుర్హాన్పూర్లోనే షాహీ కిలా అనే ఒక కోట ఉంది. అందులోనే షాజహాన్ మరియు ముంతాజ్ మహల్ నివసించేవారు. అక్కడే ముంతాజ్ తన 14వ బిడ్డకు జన్మనిచ్చి మరణించింది. తాజ్ మహల్ కట్టిన తర్వాత ఆమె శరీరాన్ని తాజ్ మహల్లో సమాధి చేశారు. బ్రిటిష్ వారి నిష్క్రమణ తర్వాత ఈ కోట నిర్మానుష్యంగా మారింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇంకా ఏమైనా విషయాలు తెలిస్తే తప్పనిసరిగా మీరు తెలియజేస్తారని ఆశిస్తూ జై శ్రీరామ్.